నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
16వ అధ్యాయము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. విద్యాధర పుత్రిక కథ. రాజా, మాఘమాస స్నాన మహిమను తెలుపు మరి ఒక కథను వినుమని మరల ఇట్లు పలికెను. పూర్వముఖ విద్యాధరుడు సంతానము కావలయునని బ్రాహ్మణుని ఉద్దేశించి గంగా తీరమున తపము చేయుచుండెను. నియమవంతుడై భక్తి శ్రద్ధలతో చిరకాలము తపము ఆచరించెను. అతడు ఇట్లు చిరకాలము తపము చేయగా బ్రహ్మ సంతుష్టుడై ప్రత్యక్షమయ్యెను. వరములు నిత్తును కోరుకొమ్మనెను. పుత్రునిమ్మని విద్యాధరుడు బ్రహ్మను కోరెను. అప్పుడు బ్రహ్మ, నాయనా, నీకు పుత్ర సంతాన యోగం లేదు. అయినను నీ తపమునకు మెచ్చి పుత్రికను అనుగ్రహించుచున్నానని చెప్పి అంతర్ధానము పొందెను. తరువాత విద్యాధరునకు పుత్రిక కలిగెను. ఆమె ఉత్తమ లక్షణములు కలిగి ఉండెను. ఆమె పెరిగి పెద్దదయ్యెను. మిక్కిలి సుందరి అయి సద్గుణాన్వితయై కన్నవారికిని తనను చూచిన వారికిని సంతోషమును కలిగించుచుండెను. విద్యాధరుడును ఆనందం కలిగించు నీ ఈమెను ఎవరికో ఇచ్చి అత్తవారింటికి పంపజాలను. వివాహం చేసినను అల్లుని కూడా నా ఇంటినే ఉంచుకుందునని నిశ్చయించుకొనెను. ఒకనాడు ఒక రాక్షసుడు ఆమెను చూచెను. ఆ రాక్షసుడు దేవీ భక్తుడు. ఎన్నియో దివ్యశక్తులను సంపాదించెను. కోరిన రూపము ధరింపగల శక్తిని కూడా సంపాదించెను. ఆ రాక్షసుడు విద్యాధర పుత్రికను చూచినంతనే ఆమెపై మరులుకొనెను. ఆమె నెట్లైనను వివాహం చేసుకొనవలెనని తలిచెను. ఆ రాక్షసుడు మిక్కిలి శక్తివంతుడు. శివుని తపముచే మెప్పించి శివుని శూలమును కోరి పొందెను. శివుడును వానికి శూలమునిచ్చును. ఓయి, ఇది నీ శత్రువునకు ఆధీనమైనచో నీవు మరణింతు అని చెప్పి ఇచ్చెను. ఆ వరగర్వితుడైన రాక్షసుడు నన్ను మించిన శత్రువు ఎవడు? నా ఆయుధము శత్రువు నెట్లు చేరును అని తలిచిన వరదాన గర్వితుడై ఎవ్వరికిని లెక్క చేయక ప్రవర్తించుచుండెను. అట్టి రాక్షసుడు విద్యాధర పుత్రికను చూచి, సుందరి, నన్ను వరించమని అడిగాను. ఆమెయు నా తండ్రిని అడుగుమని చెప్పెను. రాక్షసుడను విద్యాధరుని వద్దకు పోయి వాని కుమార్తెనిచ్చి వివాహం చేయమని కోరెను. విద్యాధరుడు వానికి తన కుమార్తెనిచ్చి వివాహం చేయుటకు తిరస్కరించెను. రాక్షసుడు చేయునది లేక మరలి వచ్చెను. విద్యాధర పుత్రికను హరించి సురక్షితంగా సముద్రము క్రిందనున్న తన ఇంటి నుంచెను. శుభముహూర్తమున ఆమెను వివాహమాడదలిచెను. విద్యాధరుడును తన పుత్రిక ఏమైనది అని విచారించుచుండెను. ఆ రాక్షసుడు బ్రహ్మ వద్దకు పోయి తన వివాహమునకు మంచి ముహూర్తమును చెప్పమని అడుగగా బ్రహ్మ 8 మాసముల తరువాత మంచి శుభముహూర్తమున్నది, అంత వరకాగమని చెప్పెను. రాక్షసుడు అందులకు అంగీకరించెను. అతడు విద్యాధర పుత్రికతో 8 మాసముల తరువాత శుభముహూర్తమున నిన్ను వివాహమాడు మాడుదును. ఈ లోపున నిన్నేమియు బాధింపను. నీవు కోరిన వస్తువులు తెచ్చి ఇత్తుననగా ఆమె ఏమియు మాట్లాడలేదు. రాక్షసుడు మరల మరల అడుగగా, నీకిప్పుడేమీ అక్కరలేదు. ప్రతి సోమవారము సాయంకాలము శివుని దర్శించి వ్రతమున్నది. దర్శించి పూజించుటకు శివలింగం ఎచ్చట ఉన్నదో చూపుమని అడిగాను. ఆ రాక్షసుడు పాతాళములోనున్న హాటకేశ్వరుని చూపెను. విద్యాధర పుత్రిక ఆ రాక్షసుని అనుమతితో శివ సందర్శనమునకై ప్రతి సోమవారము పాతాళలోకమునకు పోయి వచ్చుచుండెను. ఒకనాడు ఆమె పాతాళలోకమునున్న హాటకేశ్వర స్వామిని దర్శింప వెళ్ళెను. అప్పుడచ్చటకు త్రిలోక సంచారియగు నారద మహర్షియు హాటకేశ్వరుని దర్శింప వచ్చి ఆమెను చూచెను. ఆశ్చర్యపడి, అమ్మాయి, నీవిచ్చటున్నావేమి అని అడిగాను. ఆమెయు తన వృత్తాంతమును చెప్పెను. రాక్షసుడు తన సముద్రము క్రిందనున్న గృహమున నిర్బంధించెననియు చెప్పెను. నారదుడు ఆమె చెప్పినదంతయు వినెను. అమ్మాయి, భయపడకు. విష్ణు భక్తుడై నీకు భర్తయగు వారిని నీ వద్దకు పంపుదును. అతడే నీ భర్త, విచారింపకము. నా మాటను నమ్ముము. నీకొక ఉపాయమును చెప్పెద వినుము. ఇచ్చట శివునికి ఎదురుగా మానస సరోవరం కలదు. మాఘమాసము నీవు సరస్సు స్నానమాచరింపుము. గంధ పుష్పాదులతో శ్రీమన్నారాయణుని పూజించి ప్రదక్షిణ నమస్కారములు చేయుము. మాఘమాసమంతయు ఇట్లు చేయుము. ఇట్లు చేసిన వారు కోరినది లభించును. శ్రీమన్నారాయణుడు నిన్ను కాపాడును. మాఘస్నానము పూజాధికము సదాఫలము నిచ్చును. నా మాటను నమ్ముమని చెప్పి నారదుడు తన దారిని పోయెను. విద్యాధర పుత్రికయు నారదుని మాటలు మనస్ఫూర్తిగా నమ్మెను. మాఘమాసమంతయు హాటకేశ్వరపురమందున మానస సరోవరము వద్దకు వెళ్ళి స్నానం చేసి పూజా మున్నగు వానిని చేయుచుండెను. నారదుని మాట యథార్థమగుటకై ఎదురుచూచుచుండెను. మాఘమాసమును వ్రతములో గడిపెను. నారదుడును లోక సంచారము చేయుచు సౌరాష్ట్ర దేశమును పాలించుచున్న శ్రీ మహావిష్ణు భక్తుడగు హరిద్రదుడను మహారాజును చూచెను. ఆ రాజు సర్వకాల సర్వావస్థల యందును శ్రీ మహావిష్ణువును స్మరించుచుండెను. అందరి యందును శ్రీమన్నారాయణునే దర్శించుచును. వారిని హరి అని ఆహ్వానించును, విష్ణువాయని పిలుచును, గోవిందాయని మాటలాడుచు శ్రీకృష్ణాయనుచు వస్తువును స్వీకరించును, దామోదరాయనుచు భుజించును, కేశవాయనుచు నిద్రించును, నరసింహాయని స్మరించుచును, ఋషికేశాయని మేల్కొనును, వామనాయనుచు తిరుగును. ఏ పని చేయుచున్నను, ఎవరితో మాట్లాడుచున్నను ఏదో ఒక విధముగా శ్రీమన్నారాయణుని తలిచెను. ఇట్లు విష్ణు భావనాతన్మయుడైన హరిద్రదుని వద్దకు నారద మహర్షి వెళ్ళెను. హరిద్రదుడను నారద మహర్షిని చూచి ఎదురుగా వచ్చి గౌరవించెను. తగిన ఆసనము కూర్చుండబెట్టి అనేక ఉపచారములతో పూజించెను. నారదుడును, రాజా, విద్యాధర కన్యనొక దానిని వరగర్వితుడైన రాక్షసుడొకడు బలాత్కారంగా అపహరించి సముద్ర సముద్రాంతర్గృహమున దాచి ఉంచినాడు. ఆ విద్యాధర కన్యక త్రిలోక సుందరి, సద్గుణశీలి. నీవామెను స్వీకరింపవలెను. భారీగా ఆ రాక్షసుని వాని శూలముతోనే సంహరింపవలెను అని వానికి తగిన రీతిలో వివరించి నారదుడచ్చటి నుండి లోక సంచారార్థము పోయెను. హరిద్రదుడును సముద్రము వద్దకు పోయెను. నారదుడు చెప్పినట్లుగా సముద్రము వానికి తన లోనికి వచ్చుటకు మార్గము నొసంగెను. హరిద్రదుడను రాక్షసుడు గృహమునకు చేరెను. ఆ సమయమున రాక్షసుడుండుట లేదు. అతడు వివాహ ముహూర్తమునకే బ్రహ్మ వద్దకు పోయెను. అతడు పోవచ్చు శూలమును ఇంటిలో నుంచి వెళ్ళెను. రాజు రాక్షసుని ఇంటనున్న శివుని శూలమును గ్రహించి ఉండెను. రాక్షసుడింటికి వచ్చినప్పటికీ తన శూలము పరహస్తగతమగుటను గమనించెను. ఆ రాజును చూచి ఇట్టి వానితో యుద్ధము చేసి మరణించినను మంచిదే అని తలిచి హరిద్రధునితో యుద్ధము చేయ సిద్ధపడెను. రాక్షసుడు హరిద్రధుడు చాలా కాలం యుద్ధము చేసిరి. హరిద్రధుడు శివుని శూలమును ప్రయోగించి రాక్షసుని సంహరించెను. ఆ రాజు రాక్షసుని సంహరించి విద్యాధర పుత్రిక వద్దకు పోయెను. ఆమెయు నారదుని మాటకు స్మృతికి తెచ్చుకొనెను. వారిని భర్తగా వరించెను. హరిద్రదుడును ఆమెను వివాహమాడెను. ఆ దంపతులను విష్ణు భక్తులై విష్ణు పూజను మాఘమాస స్నానమును మానక చేయుచుండిరి. చిరకాలము సుఖశాంతులతో శుభలాభాలతో జీవితమును గడిపి శ్రీహరి సాన్నిధ్యమును చేరిరి అని వశిష్ఠుడు మాఘస్నాన మహిమ దిలీపునకు వివరించెను. నమస్తే అండి, ధన్యవాదములు.